రాష్ట్రంలోని పదిహేను నవోదయ విద్యాలయాల్లో నాలుగు వందల ఏడు ఉపాధ్యాయ పోస్టులకు గాను నూట డెబ్బై ఒక్క పోస్టులు ఖాళీగా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. రాష్ట్రంలోని నవోదయ విద్యాలయాలపై ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అడిగిన ప్రశ్నలకు లోక్సభలో కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి సమాధానం ఇచ్చారు. దేశంలో ప్రతి జిల్లాలో ఒక నవోదయ విద్యాలయం ఉండాలనేది కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే గత ఐదేళ్లలో దేశంలో ఇరవై ఎనిమిది నూతన నవోదయ విద్యాలయాలు ఏర్పాటు చేశామని తెలిపారు. AndhraPradesh లోని ఇరవై ఆరు జిల్లాలకు గాను ఏలూరు సహా పదమూడు జిల్లాల్లో నవోదయ విద్యాలయాలు ఉన్నాయని, మిగిలిన జిల్లాలతో పాటు ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. పదమూడు జిల్లాల్లో ఉన్న పదిహేను నవోదయ విద్యాలయాల్లో నాలుగు వందల ఏడు బోధనా సిబ్బంది, మూడు వందల ఇరవై రెండు బోధనేతర సిబ్బంది పోస్టులు ఉండగా నూట డెబ్బై ఒక్క బోధనా సిబ్బంది, నూట యాభై ఐదు బోధనేతర సిబ్బంది పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా కేంద్ర మంత్రి తెలిపారు. ఇంత భారీగా ఖాళీలు ఉండిపోవటం విద్యార్థులపై ప్రభావం చూపుతుందని ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. అయితే బోధనకు ఇబ్బంది లేకుండా తాత్కాలిక ప్రతిపాదనగా కాంట్రాక్టు సిబ్బందిని నియమిస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు.